ఈ మధ్యన ఎక్కడ చూసినా విపరీతంగా వర్షాలు అయితే పడుతున్నాయండి. మా దగ్గర కూడా బయటన బాగా వర్షం పడుతుంది. ఈ వర్షంలో వామాకు బజ్జీని అయితే ప్రిపేర్ చేశాను. నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా శనగపిండి, అలాగే కొద్దిగా వరిపిండి, తగినంత ఉప్పు, కారము, వాటర్ వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత వేడిగా మరుగుతున్న ఆయిల్ కొద్దిగా వేసి బాగా కలిపేసుకోండి. అలా కలిపి పెట్టుకున్న పిండిలోకి బాగా కడిగి పెట్టుకున్న వామాకిని ఒక్కొక్కటిగా ముంచుకొని ఇలా బజ్జీలాగా అయితే వేసేసుకోవడమే. చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. కనీసం ఎప్పుడైనా వీలు కుదిరినప్పుడైనా వామాకుతో ఇలా మీ పిల్లలకి బజ్జీలు చేసి పెట్టండి, హెల్త్కి చాలా మంచిది. మనం ఎప్పుడూ చేసుకునే బజ్జీలతో పోల్చుకుంటే ఈ బజ్జీలు చాలా ఆరోగ్యం అండి. ఎప్పుడైనా మీ ఇంటి దగ్గర దొరికితే వామాకుతో ఇలా ట్రై చేయండి. ఇలాంటి సింపుల్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయడం అయితే మర్చిపోకండి. Thank you.